హాయ్ అందరికీ. గరికపాటి గారి మీద నేను చేసిన వీడియో బాగా పోయిందండి. చాలామంది ఆవిడికి సపోర్ట్ చేసే వాళ్ళే ఇంకా ఉన్నారంటే నాకు నమ్మడానికి బుద్ధి కావట్లేదు. ఎవరో ఒకరు కామెంట్ పెట్టారు, నీకెందుకు వాళ్ళ పర్సనల్ గురించి అనేసి. అందుకని ఈ వీడియో చేయాలనిపించి చేస్తున్నానండి. పర్సనల్లే, ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉంటే ఎవ్వరు ఎవరిని అడగరు. ఆమె ఇంట్లో ఆవిడ మొగుడిని అడగలేదు. సారీ, ఇప్పుడు ఆవిడ మొగుడు కాదు, ఆవిడ మూడో పెళ్లి చేసుకొని ఆవిడ బతుకు ఆవిడ బతుకుతుంది. ఇంట్లో గొడవ పడలేదు వాళ్ళు, వీధిలో గొడవ పడ్డారు. గరికపాటి గారి మీద లేనిపోని అబద్ధపు ప్రచారాలన్నీ చేసి బాగా ఇరుక్కునింది ఆవిడ. ఇప్పుడు మూడో పెళ్లి చేసుకొని బిడ్డల్ని గాలికి వదిలేసి ఆయనకి భారంగా ఆయన నెత్తినేసేసి ఆవిడ పాటికి ఆవిడ సుఖం ఆమె సంతోషం చూసుకొని ఆవిడ వెళ్ళిపోయినారు. ఈరోజు ఆయన పెంచి పెద్ద చేసి బిడ్డల్ని కష్టపడి ఒక దారికి తీసుకొచ్చి వాళ్లకు పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ సుఖ సంతోషాలను చూసిన మనిషి గురించి ఎలా మాట్లాడుతుంది? నా ఉద్దేశము ఇక్కడ భార్యాభర్తల మధ్య ఏం జరిగిందో దాంతో మనకు అనవసరం. కానీ బయట మనకు కనిపించిన వాస్తవం ఏమంటే ఆమె బిడ్డలను వదిలేసింది. ఇంకో విషయం ఏమంటే ఆ పిల్లలు కూడా గరికపాటి గారి అన్న పిల్లలంట, ఆయన కడుపున పుట్టలేదని అంటున్నారు. గరికపాటి గారికి అన్న చనిపోతే వాళ్ళ అమ్మగారు మనల్ని వదిలేసి తను పోకూడదు, ఇద్దరు బిడ్డలతో తను దిక్కులేంది అవ్వకూడదు, నా మాటిని కామేశ్వరిని నువ్వు పెళ్లి చేసుకో అని చెప్తే వాళ్ళ అమ్మగారి మాట కాదనలేక ఆయన వివాహం చేసుకున్నారు. అంత గొప్పవారిని ఆవిడ వదిలేసి తన ఇష్టానుసారము మూడో పెళ్లి చేసుకునిందంటే ఆవిడని ఏమనాలి? అది కూడా ఆవిడకి పుట్టిన పిల్లల్ని కూడా తీసుకొని పోవాలి కదా. ఆయన ఆయనకి అన్నగారికి పుట్టిన పిల్లల్ని ఆయన సాకారు, పెంచారు, పెద్ద చేశారు. ఆ వాస్తవము అందరూ గ్రహించాలి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది ఏమంటే అన్ని వీడియోలు డిలీట్ చేసింది యూట్యూబ్లో, అన్నిటినీ తీసేస్తానని నిన్న వీడియో లేటెస్ట్ వీడియో పెట్టినారు ఆవిడ. ఎన్ని చెప్పాల్సిందంతా చెప్పేసి ఆయన పద్మశ్రీ అవార్డు వచ్చేసరికి ఆయన్ని చూసి ఓర్వలేని వాళ్ళు ఎవరో వెనకుండి ఇవన్నీ ఆవిడ చేత చెప్పించారు. ఆవిడకి తెలుసు ఆవిడ చేసిన తప్పేందని. ఇప్పటికీ కూడా ఆవిడ తప్పు తెలుసుకోకపోతే కఠినమైన చర్యలు ఉంటాయని తెలుసుకొని వీడియో డిలీట్ చేశారు. మాట్లాడిందంతా మాట్లాడేశారు, వీడియో డిలీట్ చేస్తారని నిన్న లేటెస్ట్ వీడియో పెట్టారు ఆవిడ.
చాలా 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 ఆయన్ని బద్నాం చేసేసింది నలుగురిలో గౌరవంగా బ్రతికే మనిషిని. ఆయన ప్రవచనాలు ఒక్కొక్కటి వింటే, ఆయన ప్రవచనాలు తలకు ఎక్కించుకుంటే ఒక మనిషి ఆ మేధా సంపత్తి ఎక్కడి నుంచి వచ్చింది అనిపిస్తుంది. ఒక్కొక్క మాట ఒక్కొక్క ఆణిముత్యంగా చెప్తారు ఆయన. అసలు చెప్పే విధానం కూడా నవ్వుతూ చెప్పిస్తారు. ఎన్ని బాధలున్నా మనం మర్చిపోతాము, అంత హ్యాపీగా ఆయన ప్రవచనాలు చెప్తారు. ఆ మొహం చూస్తేనే మనకి నవ్వు వస్తుంది, అంత బాగా చెప్తారు ఆయన ప్రవచనాలు. ఈవిడ ఆయనతో కలిసి ఉండలేకపోయింది. ఒక వీడియో చూశాను, నేను ఎవరితో కలిసి ఉన్నానో కూడా వాళ్ళని చూపిస్తాను మీకు అని చెప్పింది, మళ్ళీ చూపించలేదు. అంత అబద్ధాలు చెప్పించి అనకుండి ఎవరో నడిపించారు ఈవిడ్ని బాగా. గరికపాటి గారి భార్య శారదాదేవి గారు ఉత్తమంగా ఇల్లాలుగా ఆవిడ నిజంగా దేవత. ఆవిడ కడుపున పుట్టకపోయినా ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళని సాకింది. ఆవిడ గొప్పది, ఆవిడ తల్లి. ఈవిడిని తల్లి అనరు ఎవరు. మళ్ళీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే వాళ్ళ పర్సనల్స్ మీకు ఎందుకు అని కొంతమంది కామెంట్ పెట్టారండి. పర్సనల్స్ ఇంట్లో చూసుకోవాలి, వీధిలో చూసుకోకూడదు. ఎవరైనా అడుగుతారు. ఇప్పుడు జనాల్లోకి వచ్చిన తర్వాత, సోషల్ మీడియాలో వీడియోలు పెట్టిన తర్వాత, సోషల్ మీడియా ఇప్పుడు బాగా ప్రాచుర్యం పొందిన తర్వాత ఎవరు ఎవరినైనా అడుగుతారు. ఇంట్లో ఉంటే ఎవరు అడగరు, ఎవరు అడిగే అధికారం కూడా లేదు, ఎవ్వరికీ ఆ హక్కు లేదు. బయట వచ్చిన తర్వాత నలుగురిలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు అంటారు, నువ్వు ఇంట్లో గొడవపడు, ఈదిలో ఎందుకు వచ్చావు, అన్నీ చేసుకొని ఈ పొద్దు నువ్వు సుఖం సంతోషం అంతా చూసుకొని వేరే వాళ్ళతో వెళ్ళిపోయి నీ బతుకు నువ్వు బతుకుతానేటప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత, అది కూడా ఒకటి రెండు సంవత్సరాలు కాదు, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత బయటొచ్చి ఇప్పుడు గరికపాటి వారి మీద లేనిపోని నిందలన్నీ వేసి ఆయన్ని బదనాం చేసి నలుగురిలో చెడ్డ పేరు తెచ్చి ఆయన జీవితాన్ని రోడ్డు పాలు చేయాలనేసి బయటకు వచ్చింది. అందరూ తలా ఒక మాటని, అంటే మహిళలు తప్పులు చేసేస్తే మహిళలు ఏం చెప్పినా నమ్మేస్తారని కొంతమంది అనుకుంటున్నారు. తప్పు ఒప్పులు కూడా ఆలోచించే జ్ఞానము ఉంది ఇప్పుడు. ఎవరు ఏంటనేసి సోషల్ మీడియా ద్వారా తెలుసుకుంటున్నారు. తప్పు చేసినంత మాత్రాన, ఒప్పు చేసినంత మాత్రాన బయటికి తెలియకుండా పోదు, అన్నీ తెలుస్తుంది. గరికపాటి గారి మీద అబద్ధపు ఆరోపణలు చేస్తా ఉందని ఆవిడ చెప్పేది అబద్ధమని ఎవరికైనా అర్థమైపోతుంది. చెప్పేవన్నీ చెప్పేసి, చేసేవన్నీ చేసేసి, బద్నాం చేసేసి ఆయన్ని ఇప్పుడు నేను వీడియోలు డిలీట్ చేసేస్తున్నా, నేను వెళ్ళిపోతున్నా సోషల్ మీడియా నుంచి అని అంతా చెప్తున్నారు. ఏదో అనుకోకుండా పుట్టారంట పిల్లలు. ఆవిడ చెప్పేది షాకింగ్గా ఉంది ఆ మాట. నిన్న వీడియో పెట్టింది ఆవిడ.
ఎంత బద్నాం చేయాలనో ఎంత చేయాలనో అంతంత చేసేసింది. గరికపాటి గారు నిజంగా దేవుడు అబ్బా, నిజంగా దేవుడు. ఏ జన్మలో పుణ్యం చేసుకుంటే అట్లాంటి భర్త ఆవిడకి దొరికింటారు. ఆవిడ ఆయన కడుపున పుట్టిన పిల్లల్ని ఆయన పెంచి పెద్ద చేసి ఆయన ఒక దారికి తీసుకొని వస్తే ఈవిడ బయట వెళ్ళిపోయి ఇరవై ఐదేండ్లు బిడ్డని గాలికి వదిలేసి మాట్లాడుతుందంటే ఈరోజు అర్థం చేసుకోవాలి. కామెంట్ పెట్టే వాళ్ళు కూడా నీకెందుకు వాళ్ళ పర్సనల్స్ అని కామెంట్ పెట్టిన వాళ్ళు కూడా ఆవిడ ఆవిడ గురించి ఇంకొకసారి ఇంకెవరు మాట్లాడరు. ఆవిడ సోషల్ మీడియాలో నుంచి వెళ్ళిపోయింది కాబట్టి. ఇంతేనండి. నాకు కామెంట్లు వచ్చినాయి కాబట్టి నాకు ఈ వీడియో చేయాలనిపించి చేస్తున్నాను. ఇంతేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.